ఏలూరు జిల్లా కామవరపుకోటలో మాలధారణ చేసిన స్వాములు దైవ స్వరూపంతో సమానమని టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు కిలారు సత్యనారాయణ అన్నారు. శ్రీ వీరభద్రస్వామి అన్నదాన కమిటీ ఫ్రెండ్స్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న భిక్షా కార్యక్రమాల్లో 27వ రోజు తన మనవరాలు చైత్ర పుట్టినరోజు సందర్భంగా సత్యనారాయణ భిక్ష ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో మాలధారణ చేసిన స్వాముల ఇబ్బందులను గమనించి 8 సంవత్సరాలుగా అన్నదాన కమిటీ సభ్యులు భిక్ష ఏర్పాటు చేయడం తమలాంటి తాతలకు అవకాశం కల్పించడం పుణ్య ఫలాలను ఇస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జుజ్జూరు బాబ్జీ, షేక్ వజీర్ ఖాన్, మద్దిపోటి నాగేశ్వర రాంబాబు, అన్నదాన కమిటీ సభ్యులు కడిపి పాపారావు, బిఎస్ఎన్ఎల్ వీరమల్ల మధు, కానూరి బద్రి, సతీష్, నండూరి భాను, మున్నంగి శ్రీనివాస్, మారం బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
కటాక్షం కలగజేయాలని కోరుతున్నాం.
తిను తిను.
వీరభద్ర స్వామి అన్నదాన కమిటీ ఆధ్వర్యంలో మాలధారులైనటువంటి స్వాములకు భిక్ష కార్యక్రమం ఏర్పాటు చేసి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నటువంటి అన్నదాన కమిటీ సభ్యుల్ని అభినందిస్తూ, ఈ యొక్క స్వాములకు భిక్ష కార్యక్రమంలో ప్రతి సంవత్సరం నవంబర్ 8వ తేదీన నా మనవరాలు చైత్ర పుట్టినరోజు సందర్భంగా మాకు కూడా స్వాములకు భిక్ష ఏర్పాటు చేసే అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా ఇక్కడ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ఇవాళ స్వామి అంటే మన కేరళ దేవుని వారికి కూడా మన ప్రత్యక్ష దైవాలుగా మీరందరూ కూడా మాకు ఇక్కడ కనిపిస్తున్నారు. మీరందరూ కూడా చక్కగా అందరూ నిర్మలా.